నన్ను ఏం జరిగిందో కొంతమంది చెప్తారు, ఈ రోజు ఏం జరుగుతుందో మనం చెప్పొచ్చు, రేపే జరగబోతుందో ఎవ్వరూ చెప్పలేరు. అది దేవుడు ఒకరే చెప్పగలరు, అది దేవుడికి మాత్రమే తెలుసు. నువ్వు అలాంటి దేవుడి చేతిలో నీ జీవితాన్ని ప్రార్థన ద్వారా నువ్వు పెట్టుకోగలిగితే, అది యవనస్తుడైనా యవనస్తురాలైనా చిన్నవారైనా పెద్దవారైనా ఎవరైనా సరే దాని భేదం లేదు. తప్పక గుర్తుపెట్టుకోండి, అది నీ భవిష్యత్తు అవబోతుంది. కారణం ఏంటో తెలుసా? నువ్వు పెట్టింది చేతిలో దేవుని చేతిలో పెట్టావు. ఆయన సామాన్యుడు కాదు, మానవులాంటి అస్థిరుడు కాదు, ఆయన స్థిరమైన వాడు, కదిలిపోలేని వాడు, సర్వం మీద శక్తి కలిగిన వాడు. అంటే ఆయనకి దీని మీద నాకు శక్తి ఉంది, దాని మీద నాకు శక్తి లేదని లేదు. ప్రతి దానికి కూడా.
ప్రార్థనే ప్రకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం.
ప్రభువా, ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. ప్రభు.